మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. వర్షాకాలంలో పాదాలు పగిలితే ఆ ఇబ్బంది అంతా ఇంతా కాదు. డిటర్జెంట్లు పాదాలపై దాడి చేస్తుంటే ఆ బాధ చాలా ఎక్కువగా ఉంటుంది. శరీరంలో విపరీతమైన వేడి వల్ల పాదాలు పగులుతాయి. అంతేకాక పాదాలు ఎప్పటికప్పుడు శుభ్రంగా లేకపోయినా ఈ సమస్య వెంటాడుతుంది. అయితే వీటికి చికిత్స కోసం ఎక్కడికి పరిగెత్తాల్సిన అవసరం లేదు. కొన్ని జాగ్రత్తలతో పాటు మన ఇంట్లోనే ఈ సమస్యకు చికిత్సలున్నాయి. పాదాల పగుళ్లకు బొప్పాయి గుజ్జును రాస్తే మంచి ఫలితం ఉంటుంది. వేపాకు పసుపులో కాసింత సున్నం కలిపి పేస్ట్లా మెత్తగా రుబ్బుకొని ఆముదంలో చేర్చి పగుళ్లకు రాసినట్లయితే ఉపశమనం లభిస్తుంది. ఆముదం, కొబ్బరి నూనె సమపాళ్లలో తీసుకుని అందులో పసుపు పొడి చేర్చి రోజు పాదాలకు రాస్తే పగుళ్లను దూరం చేసుకోవచ్చు. పాదాలు తట్టుకునేంత వేడి నీటిలో కాస్త ఉప్పు, నిమ్మకాయ రసం చేర్చి పాదాలను ఆ నీటిలో ఉంచి బ్రష్తో రుద్దినట్లయితే మృతకణాలు తొలగిపోయి మృదువైన పాదాలు ఏర్పడతాయి. గోరింటాకును బాగా రుబ్బి పగుళ్ళు ఉన్న చోట రాసుకుని ఎండిన తర్వాత కడిగితే పగుళ్లను నివారించవచ్చు. రాత్రి నిద్రకు ఉపక్రమించే సమయంలో పాదాలను శుభ్రం చేసుకుని కొబ్బరి నూనె రాస్తే పగుళ్ళు ఏర్పడవు. వీటితో పాటు నాణ్యత గల చెప్పులు, బూట్లు వాడడం ద్వారా పగుళ్ళు దరిచేరవు. ముఖానికి తీసుకునే శ్రద్ధలో కొంతైనా పాదాలపై ఉంచితే అందమైన పాదాలు మృదువుగా పలకరిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thank you for watching this video.